Rangareddy జిల్లా shadhnagar Farooq నగర్ లో పోలీసులు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. DCP Rajesh, additional DCP Purnachander, ACP Lakshminarayana ఆధ్వర్యంలో 234 మంది పోలీస్ సిబ్బంది తనిఖీలో పాల్గొన్నారు. ఈ మేరకు పోలీసుల తనిఖీలో 6 బెల్ట్ షాపులపై కేసులు, 2 గుట్కా కేసులు, 30 సరైన పత్రాలు లేని బైకులు సీజ్ చేశారు. అనంతరం డీసీపీ రాజేష్ మాట్లాడుతూ కార్డన్ సెర్చ్ అనేది ప్రజల్లో భద్రతను పెంపొందించేందుకు మాత్రమే అన్నారు. అక్రమార్కులను, నేర చరిత్ర కలిగిన వారిని గుర్తించేందుకు ఈ తనిఖీలు తరచూ నిర్వహిస్తామని వెల్లడించారు.
ఫైనల్ అక్కడ కలుస్తాం కదా, మీరు అక్కడ చూస్తా ఉంటే బాగోదు.
हाँ, यहाँ दे रहा हूँ, KTR enterprise ठीक है।
సరే సరే, అమ్మాయి స్టేట్మెంట్ తీసుకొని పంపించేసేయండి.
ఓకే, తీసేసుకున్నా. ఏం నిలబడతా అంతే, ఏం నిలబడతాను.
నవంబర్ 2025 షాద్నగర్లోని ఫరూక్ నగర్ ఏరియా ఒక 9 సెక్టర్స్ బ్లాక్స్గా డివైడ్ చేసుకుని కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఇది మా జోన్లోనే కాదు, టోటల్ కమిషనరేట్ ఆల్ పోలీస్ స్టేషన్స్లో crime prone areas, hot spots, major body offence, property offence, petty crimes, న్యూసెన్స్లు ఎక్కువ రిపోర్ట్ అయ్యే ఏరియాస్ సెలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా క్రైమ్ ప్రివెంటివ్ మెజర్ భాగంగా ఎక్కువ మన ఇన్ఫర్మేషన్ భాగంగా ఈ ఏరియాని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇట్లాంటి ఏరియాలో ఉండే ప్రజలంతా కూడా కొంచెం సెన్స్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ ఉంటూ ఉంటుంది. వాళ్ళలో ఒక భద్రతా భావం కలిగడానికి, ఒక సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కలిగడానికి ఈ యాక్టివిటీ చేయడం జరిగింది. ఇది ఎవరిని ఇబ్బంది పెట్టే యాక్టివిటీ కాదు, ప్రజలు కూడా మంచి కోఆపరేషన్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ యాక్టివిటీలో మొత్తము మా లా అండ్ ఆర్డర్ పోలీస్తో పాటు మా సిసిఎస్ వాళ్ళు, ఎస్ఓటీ వాళ్ళు, ట్రాఫిక్ సిబ్బంది, మా she teams వాళ్ళు, అదర్ స్పెషల్ బెటాలియన్ టీమ్స్ వాళ్ళు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. యాక్టివ్గా టోటల్గా 234 సిబ్బంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ టోటల్గా 9 టీమ్స్గా డివైడ్ అయ్యి మొత్తం బ్లాక్ వైజ్ ఒక ఆల్మోస్ట్ మన ఫరూక్ నగర్ ఏరియా అంతా కూడా కవర్ చేసి మన సస్పెక్ట్స్ని చెక్ చేయడం జరిగింది. ప్రాపర్ టోటల్గా ఒక 24 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ఎక్కడ నెంబర్ ప్లేట్ లేకుండా, ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండా వెహికల్స్ 24.
సెలెక్ట్ చేసినాము. అట్లే ఎక్సైజ్ కేసులు బెల్ట్ షాప్లో ఒక 6 సీజ్ చేస్తాం జరిగింది. అక్కడ ఉన్న మెటీరియల్ కూడా అంతా కూడా సీజ్ చేసి కేసు రిజిస్టర్ చేస్తున్నాము. అట్లే గుట్కా ఒక 2 షాపుల్లో గుట్కా అమ్మటం జరిగింది, అది కూడా తీసుకున్నాం జరిగింది. ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా నిర్వహించినాం. ఇట్లనే వెహికల్ చెకింగ్ చేసి టోటల్ ఏరియా అంతా కార్డన్ చేసి టోటల్ మన కట్ ఆఫ్ టీంలు పెట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ కూడా చేసడం జరిగింది. ఒక 10 కేసులు చెక్ చేసినాము. అట్లే ఓపెన్ డ్రింకింగ్ ఎక్కడ కూడా పబ్లిక్ ప్లేసెస్లో, ఐసోలేటెడ్ ప్లేసెస్లో డ్రింకింగ్ చేసే వాళ్ళని కూడా చెక్ చేసాము. అట్లా ఒక 10 మందిని కూడా మనం ఐడెంటిఫై చేసి కేసు రిజిస్టర్ చేస్తున్నాము. ఈ ఎక్సైజ్కి సహకరించిన ప్రజలందరికీ, మా తోటి పోలీస్ సిబ్బంది అందరూ కూడా, అట్లే media మిత్రులందరూ కూడా మంచిగా సహకరించారు. దానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇట్లానే కార్డన్ సెర్చ్ యాక్టివిటీస్ కూడా ఇది not just ఇది ఫస్ట్ కాదు, లాస్ట్ కాదు, ఇట్లా.